హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మనం ఈరోజు వచ్చేసి బెండకాయ కర్రీ అనేది చేసుకుంటున్నాము. బెండకాయలు వచ్చేసి ఒక హాఫ్ కేజీ తీసేసుకున్నాను. హాఫ్ కేజీ తీసి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కట్ చేసి పక్కన పెట్టుకున్నాక ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు అనేది వేసేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, అలా బాగా వేంపుకోవాలి మనము. వేగిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకోవాలి. బాగుంటుందండి ఈ కర్రీ అనేది, చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అదే ప్యాన్లోనే మనం ఆయిల్ అనేది యాడ్ చేయాలి. హీట్ ఎక్కిన తర్వాత మనము ఒక ఆవాలు జీలకర్ర అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం అన్నమాట. ఆ పేస్ట్ అంతా వేగిన తర్వాత బాగా దోరగా వేగాలన్నమాట. వేయించిన తర్వాత మనము 2 స్పూన్లు అనేది అల్లం పేస్ట్ యాడ్ చేయాలి. అల్లం పేస్ట్ యాడ్ చేసి వేయించుకోవాలన్నమాట. బాగా అట్లా వేంపుకోవాలి పచ్చివాసన పోయిన వరకు. మనం 2 టమోటాలు తీసేసుకొని పేస్ట్ చేసుకోవాలి. టమోటా పేస్ట్ అనేది వేసేసుకోవాలి మనము. చూడి, అది కూడా అలానే వేంపుకోవాలి బాగా పచ్చివాసన పోయి దాంట్లో వాటర్ అంతా ఇమిరిపోయి చూడు, ఆయిల్ అంతా పైకి తేలిన వరకు మనము అట్లా వేంపుకున్న తర్వాత కరివేపాకు అనేది యాడ్ చేయాలి మనము. కరివేపాకు వేగిన తర్వాత పసుపు, కారము, ధనియాల పొడి అనేది వేసేసుకోవాలి. ఆ మూడు వేసేసుకొని బాగా కలిదిప్పుకోవాలన్నమాట. మనం కలిదిప్పుకొని వేంపుకోవాలి. బాగా వేగిన తర్వాత మనము ఏం చేయాలంటే అట్లా వాటర్ అనేది ఎంత ఇమిరిపోవాలి. దాని తర్వాత మనము ఒక కప్పు అనేది పెరుగు తీసేసుకోవాలి. ఒక కప్పు పెరుగు తీసేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. చూడండి, కలర్ అందుకు ఎలా వచ్చేసిందో, చాలా బాగుంటుంది మనకు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. అంటే వీడియోలు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మనము అల్లం పేస్ట్ అంతా అన్నీ వేయించుకున్న తర్వాత మనం సాల్ట్ అనేది యాడ్ చేయాలి. కొంచెం సాల్ట్ వేసిన తర్వాత వేంపుకున్న తర్వాత చూడండి, పైకి నూనె అంతా తేలుతుంది కదా, అలా వచ్చేటప్పుడు మనము వేగిందని అర్థం చేసుకోవాలి. వేగిపోయిన తర్వాత మనము వేంపుకునే బెండకాయ ముక్కలు అనేది వేసేసుకోవాలి. దాంతో బెండకాయ ముక్కలు అనేది వేసేసుకొని బాగా కలిదిప్పుకోవాలండి. బాగా కలిదిప్పుకున్న తర్వాత మనము ఒక 5 నిమిషాలు అనేది వదిలేసేయాలి అలానే. చూడండి, ఆయిల్ అనేది బాగా తేలిపోయింది. చూడండి, వాటర్ ఏమీ లేకోకుండా ఎలా ఉందో. అప్పుడు మనము బాగా వేంపుకున్న తర్వాత మనం పెరుగు తీసుకున్నాం కదా, దాంతో 2 కప్పులు వాటర్ అనేది యాడ్ చేయాలి, సరిపోతుంది మనకు. చూడండి, చపాతీలోకి వేడి వేడి రైస్ సూపర్గా ఉంటుందండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అట్లా వేంపుకున్న తర్వాత కలిదిప్పుకున్న తర్వాత మనము చూసుకోవాలి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయని. చూసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికే ముందర మనం కొత్తిమీర అనేది యాడ్ చేయాలి.
కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత మనం కలిదిప్పుకొనేసేసేది. ఒక్క 5 నిమిషాల తర్వాత వదిలేయాలి. వదిలేస్తే చూడండి ఉడుకు పట్టింది. ఇప్పుడు మనం చెక్ చేస్తున్నాం ముక్కలు ఉడికినాయా లేదా అని. అయిపోయాయండి. ఒక 2 నిమిషాలతో కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది curry. Okay friends, bye friends అందరికీ.